నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ తంత్ర జ్యోతిష్యులు, జ్యోతిష రత్న, జ్యోతిష సామ్రాట్ చింతా Rukmangadarao గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
గురుగారు, శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో సింహరాశి వారికి ఈ కొత్త సంవత్సరం అంతా కూడా ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? ఆరోగ్యపరంగా, ఆర్థికంగా అన్ని విభాగాల్లోనూ వీళ్ళకి ఎలా ఉండబోతుంది గురుగారు?
ముందుగా ఈ 2025-26 సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు సింహరాశి వాళ్ళకు తెలియజేస్తూ, ఈ రాశి వాళ్లకు అష్టమ స్థానంలో శని ప్రవేశం, అష్టమ శని ప్రారంభమైంది. అదేవిధంగా సప్తమ స్థానంలో రాహువు, జన్మంలో కేతువు, లాభస్థానంలో మే 15 నుంచి గురువు, దీర్ఘకాలిక గ్రహాలు ఇలా సంచరిస్తున్నాయి. ఇక్కడ అష్టమ గురువు, అష్టమ శని ప్రారంభము కావడము ఒక విధంగా విచారం. సప్తమంలో రాహు ఉండడము అంత మంచిది కాదు. జన్మంలో కేతు ఉండడము అంత మంచిది కాదు. లాభస్థానంలో ఉన్న గురుగ్రహము చక్కగా వీళ్ళను ఆదిశేషుడి వల్లే కాపాడుతుందని చెప్పచ్చు. ఎందుకంటే ఈ రాశికి గురువు పంచమాధిపతి కాబట్టి ఈ పంచమాధిపతి లాభంలో ఉంటూ పంచమాన్ని చూస్తున్నాడు, అంటే అదృష్టాన్ని చూస్తున్నాడు. ఈ సంవత్సరం వీళ్లకు ఈ పీడగ్రహాలు అయినటువంటి రాహుకేతు శని ప్రభావాన్ని పూర్తిగా ఆయన నియంత్రించేస్తున్నాడు. అదేవిధంగా వీళ్లకు ఆదాయం 11, వ్యయం 11, రాజ్యపూజ్యం 3, అవమానం 6. కాబట్టి వీళ్లకు లాభము నష్టము సరసమానంగా ఉన్నాయి. రాజ్యపూజ్యము 3, అవమానం 6. అంటే ఇక్కడ వ్యతిరేక గ్రహాల బలం పెరిగింది, కానీ ఒకే ఒక అనుకూల గ్రహము ఆ బలాన్ని సరిచేస్తూ ఉంది. సహజంగా సింహరాశి వాళ్ళు ఏది ఓపెన్గా చెప్పకూడదు, చెబితే ఏది జరగదు, చెప్పకుండా వీళ్ళు ఉండలేరు.
ఏం చేస్తున్నాం అనేది చెప్పకూడదు అంటారు అసలు.
చెప్పకూడదు. సింహరాశి వాళ్ళు మాత్రం చెప్పి ఏది చేసినా జరగదు. ఈ వీడియో చూస్తున్న సింహరాశి వాళ్ళందరికీ అదే బోధపడుతుంది. వీళ్ళు చెప్పారంటే జరగదు. సింహం కాబట్టి వాళ్ళు హుందాగా ఉండాలి, చేసి చూపించాలి. వీళ్ళు వేరే వాళ్ళకి ఉపయోగపడిపోతారు, పొగడ్తలకు పడిపోతారు. నువ్వు అది నువ్వు ఇది అంటే ప్రాణమైన 100 సార్లు ఇచ్చేస్తారు. అక్కడ వీళ్ళు నష్టపోతారు. ఇంకొకలాగా దిగజారి బతకలేక వీళ్ళు అటనే పరిస్థితులు అనుకూలించకపోతే మాత్రము చాలా క్షోభను అనుభవించే నష్టాల్లో ఉంటారు. వీళ్ళు పరిస్థితులు బాగలేదని తెలిసినా వీళ్ళ చుట్టూ భజన చేసి వీళ్ళు మళ్ళీ కూడా చేతులు తిన్నట్టు తినేస్తారు సమాజంలో. వీళ్ళకు దిగజారి బతికేది తెలీదు, అటనే గోప్యంగా బతకడం తెలియదు.
Open book.
వీళ్ళ యొక్క వీక్నెస్ పొగడ్త. గ్రహరాజు రవికి సంబంధించిన రాశి కాబట్టి వీళ్ళు దీన్ని సెర్చ్ చేసుకోవాలి. అదేవిధంగా సప్తమ స్థానంలో రాహు ఈ రాశికి ప్రధాన శత్రువు. ఎందుకంటే రాశ్యాధిపతిని పీడించేటువంటి గ్రహము. రాహుకేతువులు రవిని గ్రహణంగా బాధిస్తాయి. రవితో రాహు కలిసిన మాసమే గ్రహణ మాసం అవుతుంది. రవితో కేతు కలిసిన మాసమే గ్రహణ మాసం అవుతుంది. కేతుగ్రస్త గ్రహణము, రాహుగ్రస్త గ్రహణం అంటారు.
కాబట్టి పట్టు విడుపు స్నానాలు చేస్తూ ఉంటారు. కాబట్టి ఆ రాహుకేతువులే జన్మంలో సప్తమంలో ఉన్నారు. వీళ్ళు కేర్ఫుల్గా ఉండాలి. సింహం కేర్ఫుల్గా ఉండడంలో చాలా దిట్ట. నాలుగు వైపులా సింహావలోకనం అంటారు, అలా ఉండాలి. ఎంతున్నా కానీ రాహువు మీకు ఒక విధంగా జిత్తులు మారి ప్లానెట్. అది హిప్నటిస్ట్ రాహు, మాయ చేస్తాడు. ఈ మాయల నుంచి వీళ్ళు కేర్ఫుల్గా ఉండాలి. కాబట్టి వీళ్ళు ఈ రాశి వాళ్ళు, ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు కానీ, ఉద్యోగస్తులు కానీ, స్త్రీలు కానీ, పురుషులు కానీ, రాజకీయ నాయకులు కానీ మోసానికి గురయ్యే అవకాశం ఉంది. నమ్మక ద్రోహం జరిగేదానికి అవకాశం ఉంది. తత్సంబంధమైనటువంటి గ్రహము సప్తమ స్థానంలో ఉండడమే. సప్తమ స్థానము అంటే ఒక ఫంక్షన్, ఒక స్టేజ్, ఒక వివాహము, ఒక జీవిత భాగస్వామి, ఒక వ్యాపార భాగస్వామి, ఒక సహచరులు, 10 మంది కూడేటువంటి ప్రదేశము. కాబట్టి వీళ్ళు ఏదైనా ఈ సంవత్సరం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళి వస్తే దిష్టి తగిలినట్టు ఇంట్లో వచ్చి పడిపోతారు. వీళ్లకు యూరినరీ ప్రాబ్లమ్స్ వచ్చేందుకు అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళు చక్కగా నీటి దానము అంటే, నీటి దానం అంటే వేసవికాలము ఎక్కడైనా వీళ్ళు చలివేంద్రాలు పెట్టచ్చు. అదేవిధంగా వీళ్ళకు కులదైవానుగ్రహం చాలా ఎక్కువ ఇప్పుడు ఈ సందర్భంలో అవసరం. కులదైవము అంటే కొంతమంది వెంకటేశ్వరుడిని, నరసింహస్వామి అనుకుంటున్నారు. అలా కాదు. కులదైవం అంటే వీరు పొలాల్లో, మన ప్రాచీన కాలంలో పొలాల్లో ఆరాధించేవాళ్ళు. మర్రి చెట్టు, వేప చెట్టు, రావి చెట్టు, మామిడి చెట్టు, ఇట్లా చెట్ల కింద ఇటుకలు పెట్టి బొమ్మరిల్లు కట్టి పుట్టమట్టితో విగ్రహాలు వాళ్ళ చేతితో వాళ్ళు చేసి ఆ కులానికి సంబంధించిన వాళ్ళు మాత్రమే వెళ్ళి ఆ నైవేద్యాలు సమర్పించి పూర్తిగా అక్కడే భోంచేసేసి అంతకుముందు మొక్కున్న ముడుపులు చెల్లించుకుని అక్కడే తలనీలాలు సమర్పించి కొత్తగా ఉన్న కోరికలు కోరుకుని వచ్చేస్తారు. కాబట్టి కులదైవారాధన చాలా ముఖ్యం. కులదైవాన్ని మర్చిపోతే మాత్రం ఈ సంవత్సరం వీళ్ళకు ఫలితాలు లేవు.
ఇక గురుగారు, ఈ సంవత్సరం అంతా ఆ విద్యార్థులకు, వ్యాపారస్తులకు, నిరుద్యోగులకు వీళ్ళకి ఎలా ఉండబోతుంది?
చెప్తున్నాను కదా, మోసానికి గురయ్యే అవకాశం ఉంది, జాగ్రత్తగా ఉండాలి. మోసగించేటువంటి గ్రహం సప్తమంలో ఉంది. ఏది నాకు వద్దు అనేటువంటి గ్రహము లగ్నంలో ఉంది, అంటే రాశిలో ఉంది. కేతువుకి ఏ కోరికలు ఉండవు. కోరికలు లేని ఏకైక గ్రహం కేతువే. నాకు ఏదో వద్దులే, ఉన్న కాడికే చాలు, లేకపోతే పోతుందిలే, నేను ఇట్టే ఉంటానులే అని అనేటువంటి గ్రహం కేతువు. తలనొప్పి ఎక్కువగా వచ్చేదానికి అవకాశం ఉంది. అదేవిధంగా వెంట్రుకలు రాలేదానికి అవకాశం ఉంది. కేతు అంటేనే వెంట్రుక, తలలేని గ్రహము కేతువు. అది జన్మస్థానంలోకి వచ్చినప్పుడు తలనొప్పి వస్తుంది. వీళ్ళు కానీ ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా అప్పులు పెరిగిపోతాయి. కేతు అప్పు, అప్పు అంటే కేతు. కాబట్టి ఆ గ్రహమే లగ్నంలోకి వస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి.
డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి.
కానీ ఎన్ని ఉన్నా వీళ్ళ వెంట దైవబలం మాత్రం వీళ్ళ వెన్నంటే ఉంది. గురువు లాభంలో ఉన్నాడు. లాభంలో ఉన్న గురువు అన్నిటి నుంచి కాపాడతాడు.
వీళ్ళకు దైవానుగ్రహం మాత్రం పుష్కలంగా ఉంది. అష్టమ స్థానంలో శని ఉన్నాడు. అష్టమ శని ఉన్నప్పుడు ఏమవుతుంది? అష్ట కష్టాలు పాలు చేస్తాడు. రవికి మొట్టమొదటి శత్రువు శని, రాహులే. రాహువు పట్టి పీడిస్తాడు, శని పూర్తిగా వ్యతిరేకిస్తాడు. కాబట్టి అష్టమ స్థాన శని, అష్టమ శని అనేది 2.5 సంవత్సరం ఉంది. ఈ సంవత్సరం గురుబలం ఉంది కాబట్టి అది పెద్దగా ప్రభావం చూపించదు. శని కూడా మీనరాశిలో పెద్దగా శక్తిని చూపలేడు, అది జలరాశి కాబట్టి.
ఇక వ్యాపార పరంగా గురుగారు ఎలాంటి వ్యాపారాలు పెట్టుకుంటే బాగుంటుందంటారు వీళ్ళు సంవత్సరం?
ప్రస్తుతం వీళ్ళు చేస్తున్న వ్యాపారాలే గుట్టు గోప్యంగా చేసుకోవడం బెటర్. కొత్త వ్యాపారాలు ప్రారంభించకపోవడం మంచిది. కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తే ఈ సంవత్సరం మనకు ఆదాయాలు లేవు అని అనుకోని ప్రారంభించడం మంచిది. ఎందుకంటే మనకు రాహు సప్తమంలో ఉన్నాడు. సప్తమంలో రాహు ఏం చేస్తాడు? వ్యాపార భాగస్వామి నన్ను, సమాజము నన్ను, అంటే కస్టమర్స్ కావాల్సిన సమాజం నుంచే, ఆ సమాజంలో రాహు ఉన్నాడు. మోసగించేదానికి అంటే వీళ్ళు వ్యాపారం పెడితే తీసుకున్న స్టాక్ ఇచ్చేటువంటి వాడు కూడా మోసగించవచ్చు. విలువైన మేలైన సరుకు తక్కువ రేటుకు చూపించి డబ్బులు తీసుకుని మీకు నేను ట్రాన్స్పోర్ట్లో పంపిస్తానని చెప్పి మట్టమైన సరుకును పంపించేస్తాడు. అదే మోసం. చూపించేటప్పుడు విలువైన వస్తువు తక్కువ రేటు చూపిస్తారు. రాహు అలా చేస్తాడు.
ఇక ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది గురుగారు? ట్రాన్స్ఫర్లు కోరుకుంటూ ఉంటారు, జీతభత్యాలు పెరగాలని కోరుకుంటూ ఉంటారు, అటువంటి వారికి ఎలా ఉండబోతుంది ఈ సంవత్సరం?
ట్రాన్స్ఫర్లు కోరుకున్నారు, ట్రాన్స్ఫర్లు అవుతాయి, జీతభత్యాలు పెరుగుతాయి. ఎందుకంటే దానికి కారణం చంద్రుడు గురువే. ఎందుకంటే 12వ స్థానము కర్కాటకము, చంద్రుడు తిరుగుతూనే ఉంటాడు. ట్రాన్స్ఫర్లు అయితే మాత్రం వీళ్ళకు బాగానే వస్తాయి. ఇంకా జీతభత్యాలు పెరగడంలోనూ ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు ఇవంతా కూడా వస్తాయి. ఎందుకంటే గురువే డబ్బు కారకుడు, గురువే కాబట్టి ఆయన లాభంలో ఉన్నాడు కాబట్టి ఆ విషయాల్లో వీళ్ళకు ఫలితాలు అయితే ఖచ్చితంగా వస్తాయి.
ఇక శుభకార్యాలు లైక్ పెళ్ళిళ్ళు, గృహప్రవేశాల పరిస్థితి ఏంటి గురుగారు వీళ్ళకి?
పెండిళ్ళు గృహప్రవేశాల పరిస్థితి అంటే వీళ్ళ వ్యక్తిగత జాతకం చూసుకోవడం బెటరు. ఎందుకంటే మూడు ప్రధాన గ్రహాలు, మూడు గ్రహాలు వ్యతిరేకంగా ఉన్నాయి. గురువు మాత్రం శుభస్కరంగా ఉన్నాడు. ఆయనైతే శుభకార్యాలకు అవకాశం ఇస్తాడు. కానీ జాతకంలో చూసుకుని కొన్ని ముహూర్తాలు బలంగా పెట్టుకోవాలి. పెట్టుకోగలిగితే మాత్రం జరుగుతాయి, ఖచ్చితంగా జరుగుతాయి.
ఇక ఈ సంవత్సరం అంతా గురుగారు మంచి ఫలితాలు పొందడానికి ఏదన్నా రెమెడీస్ ఉంటే తెలియజేయండి సింహరాశి వారి కోసం.
మంచి ఫలితాలు పొందడానికి వీళ్ళు సుబ్రహ్మణ్య ఆరాధన విశేషంగా చేయాలి. తిరుచెందూరు సుబ్రహ్మణ్య దర్శనం చేయడం చాలా మంచిది. ఎందుకంటే తిరుచెందూరు సుబ్రహ్మణ్య ఆలయంలో ఒక ప్రత్యేకత ఏంటంటే రాహువు, కేతువు, గురువు, కుజుడు 4 గ్రహాలు ఆన్ the spot activate అవుతాయి. ఎందుకంటే కుజుడు వీళ్ళకు భాగ్యాధిపతి, చతుర్థాధిపతి, కేంద్ర కోణాధిపతి. అదేవిధంగా గురువు వీళ్ళకు పంచమాధిపతి, అష్టమాధిపతి కూడా. రాహుకేతులు జన్మస్థానంలో సప్తమ స్థానంలో ఉన్నారు, పీడిస్తున్నారు. ఆలయానికి వెళ్ళేటప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక 2 రబ్బర్ పాములు తీసుకెళ్ళాలి. ఫ్యాన్సీ స్టోర్లు అమ్ముతారు. ఒకటి రాహువు, ఒకటి కేతువు. అది సముద్రం కాబట్టి సముద్రంలో ఇసిరేసేయాలి. ఆ దోషాన్ని వీళ్ళు ఏం చేస్తున్నారు? సముద్రంలో కలిపేస్తున్నారు. అక్కడ సముద్రం దగ్గర వీళ్ళు వీళ్ళ ఎడమకాల కింద మట్టి తీసి 3 సార్లు సముద్రంలో వేసేయాలి. అంటే మన చెడ్డ, ప్రతి ఒక్కరి చెడ్డ వాళ్ళ ఎడమకాల కింద ఉంటుంది. అంటే సముద్రంలో కలిసింది ఇంకా కలిసిపోయినట్టే. దోషాన్ని అయితే పారేయాలి సముద్రంలో. చక్కగా తలనీలాలు ఇచ్చేసి సముద్ర స్నానం చేసి స్వామివారే స్నానం చేసిన ఒక బావి ఉంది అక్కడ. సుబ్రహ్మణ్య స్వామి బావిలోడాడు అక్కడ, ఆయనే లోడు, ఆయన స్నానం చేశాడు.
సాక్షాత్ దేవుడే అక్కడ.
ఆ బావిలోకి వెళ్తే 3 బకెట్ల నీళ్ళు పోస్తారు మన పైన. ఇంకా ఆ దెబ్బతో వీళ్ళకున్న అన్ని దోషాలు పోతాయి. ఈ సంవత్సరం విశేషమైన ఫలితాలు వస్తాయి. రాహుకి కేతుకి వీళ్ళు చక్కగా ముగింపు పలికారు. ఇంకా వీళ్ళు అనుకూలించాల్సిన కుజుడికి అనుగ్రహం వచ్చేస్తుంది. ఆల్రెడీ యోగిస్తున్నటువంటి గ్రహానికి విశేషమైన బలం వస్తుంది. అష్టమంలో సముద్రంలో ఉన్నటువంటి శనేశ్వరుడు కదా, మీనరాశి, మీనరాశి అంటే సముద్రం. అక్కడే ఉన్న సుబ్రహ్మణ్యేశ్వరుడు దగ్గరికి వెళ్తే ఈ శనేశ్వరుడు వ్యతిరేకంగా పనిచేయడు. అన్ని యొక్క వ్యతిరేకతలు మొత్తం ఒక్క తిరుచెందూరు సుబ్రహ్మణ్య ఆరాధన వల్ల మాత్రమే జరుగుతుంది. సముద్రము అంటే ధైర్య వీర్య విజయస్థానం, చాలా శక్తివంతమైనది. ప్రపంచమంతా అల్లుకొని ఉంటుంది సముద్రం. అక్కడ పరిహారం చేయడం వల్ల వీళ్ళు ఎటువంటి ఇబ్బంది లేకుండా హ్యాపీగా విజయ పతాకాన్ని ఎగరవేయచ్చు.
ఓవరాల్గా సింహరాశి వారికి సంవత్సరం అంతా కూడా ఎలాంటి ఫలితాలు ఉంటాయో మీ మాటలో చాలా అద్భుతంగా వివరించారు గురు.